అనంతపురం జిల్లా పరిగిలో విషాదం చోటు చేసుకుంది. ఓ గార్మెంట్స్ లో పనిచేస్తున్న శివకుమార్ కార్మికుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ప్రతిరోజులాగే నిన్న కూడా గార్మెంట్స్ కు వెళ్లిన శివకుమార్ చనిపోయాడు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో మృతిపై పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి పరిశ్రమ యాజమాన్యంతో వివరాలు అడిగితే స్పందించట్లేదని కుటుంబ సభ్యులు ఆరోపించారు. మృతదేహాన్ని హిందూపురం ప్రభుత్వాసుపత్రికి పంచనామాకు తరలించామన్నారు.
మేము ఫ్యామిలీ వచ్చేసి రూమ్లో ఉన్నాము. వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి పరిగిలో రూమ్ చేసుకుని ఉన్నారు. అక్కడ నుంచి డైలీ డ్యూటీకి పోతా ఉన్నాడు. ఆ పిల్లానికి ఎలాంటి అనారోగ్యాలు లేవు, బాగానే ఉన్నాడు. పొద్దున్నే పది గంటలకి డ్యూటీకి పోయినాడు. అక్కడ ఏం జరిగిందో ఏం లేదో మాకు రెండూ తెలియదు ఫ్యాక్టరీలోన. కానీ మాకు న్యాయం కావాలా, మాకు న్యాయం కావాలా. వాళ్ళు సీసీ కెమెరా ఓపెన్ చేపి ఎత్తుకురండి అంటే వాళ్ళు అది ఎత్తుకురారు, ఏమి ఎత్తుకురారు. అది తెస్తాముండండి, ఇది తెస్తాముండండి అని చెప్తా ఉన్నారు. ఏడేటో అవాయి మాటలన్నీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అది మాకేమో న్యా ఒక ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఒక కొడుకు.